Hi friends, welcome to our channel. అలసంద చారు ఎలా చేసుకోవాలి అని మనం ఈరోజు చూద్దాం. చాలా రకాల చారులు అయితే చేసుకుంటారు. ఇది ఒక రకమైన చారు అన్నమాట. ఈ అలసంద చారు ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ విధంగా అలసంద గుగ్గుళ్ళు ఉడకబెట్టుకున్నప్పుడు మనకి నీళ్ళు అనేటివి వస్తాయి. ఆ నీళ్ళని మనం ఆ విధంగా వడగట్టి పడేస్తుంటాం. పడేయకుండా దాంతో చారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా టేస్టీగా కానీ ఉంటుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. ఆ విధంగా నీళ్ళని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళల్లో కడిగి ఆ అలసందలు నీళ్ళల్లో వేసుకోవాలి. అవి వేడిగా ఉండటం వల్ల చింతపండు త్వరగా నానుద్దనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అవి నానే లోపల మనం రసంలోకి కావాల్సినటువంటి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి మెత్తగా ఆడించుకోవాలి. ఆ విధంగా పొడి అనేది తయారవుతుంది. తర్వాత అందులోనే ఒక 10 వలిచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 3 కరివేపాకు రెబ్బలు బాగా కడిగి అందులో వేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు టమాటాలు బాగా ఎర్రగా పండినటువంటివి తీసుకొని కట్ చేసి అందులోనే వేసుకోవాలి. అవి కానీ ఒక ఎండుమిరపకాయ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయ వేయట్లేదు, చిన్నపిల్లలు తినాలంటే కారంగా ఉంటుంది. మిరియాలు కానీ వేసాం కాబట్టి ఎక్కువ కారంగా ఉంటుంది, అందుకనేసి నేను ఎండుమిరపకాయ అయితే వేయట్లేదు. వాటన్నింటినీ ఒకసారి మెత్తగా పేస్ట్ లాగా ఆ విధంగా పట్టుకోవాలి. ఆ విధంగా పేస్ట్ లాగా చేసుకొని మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని చింతపండుని మెత్తగా పిసుక్కొని మనకి ఎన్నైతే వాటర్ కావాలనో అంత పోసుకోవాలి, పులుపుకు తగినన్ని వాటరు. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక చిన్న స్పూను ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్నటువంటి పేస్ట్ని అందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ బాగా మగ్గేంత వరకు టమాటాలు ఉడకాలి కదా, అందుకనేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఆ విధంగా మగ్గించుకోవాలి. అందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.
తర్వాత ముందుగానే మనం పిసికి పెట్టుకున్నటువంటి రసాన్ని అందులో పోసుకొని చేతిని ఆ విధంగా అడ్డు పెట్టుకొని చింతపండుని సెపరేట్ చేసుకోవాలి. ఆ విధంగా రసం అంతా అందులో పోసాక మనకి ఎంతైతే వాటర్ కావాలో పులుపు ఉప్పు చూసుకొని మనం ఉప్పుని పులుపుని అడ్జస్ట్ చేసుకునేంత వాటర్ వేసుకోవాలి. ఉప్పు సరిపోకుంటే వేసుకోవాలి. ఆ విధంగా మరిగాక ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అలసంద చారు రెడీ అయినట్టు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you.